అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక రెండు గంటల్లో రెండు పథకాల డబ్బులను నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకే జమ చేయనున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఇప్పటికే మహిళల సాధికారత కోసం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినా చెప్పకపోయినా కూడా అనేక పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే కులాల వారీగా కూడా మనకు డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. ఇక తాజాగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరో రెండు గంటల్లో మనకు పద్నాలుగు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేయనున్నారు. ఇప్పటికే మనకు మహిళలకు అనేక పథకాలను అమలు చేసి వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళల ఖాతాల్లోకి మనకు పదమూడు వేలు మరియు పన్నెండు వేల రూపాయలనైతే వేయబోతున్నారు. ఇక ఈ పథకాల డబ్బులు గతంలో గతంలో మనకు ఈ పథకాలను అయితే విడుదల చేశారు. అయినా కూడా చాలామందికి అప్పట్లో డబ్బులు అయితే జమ కాలేదనమాట. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట. ఇక ఈ విషయాన్ని వారందరూ కూడా గమనించాలి. గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారికి మాత్రమే అమౌంట్ అనేది వేస్తారు. ఇక గతంలో పిల్లల్ని ఎవరైతే తల్లులు బడికి పంపుతున్నారో వారందరికీ కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా మనకు పదమూడు వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా గతంలో డబ్బులు పడిన వారందరికీ కూడా ఈ పదమూడు వేల రూపాయలను అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మా మహిళల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే ఇక మరొక పథకం అండి, ఫీజు రియంబర్స్మెంటు. మనకు గత నెలలో చివరిలో అయితే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక అప్పట్లో ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని మీకు అమౌంట్ వస్తుందా రాదా అనేది కూడా మీరు తీసుకోండి. మరొక రెండు గంటల్లో అయితే రెండు పథకాల డబ్బులు జమ అవుతున్నాయి.